ఉత్తమ పార్లమెంటేరియన్ అవార్డు గ్రహీత మాజీ మంత్రివర్యులు స్వర్గీయ శ్రీ జైపాల్ రెడ్డి గారి జయంతి సందర్భంగా హైదరాబాద్లోని నెక్లెస్ రోడ్లో గల వారి విగ్రహానికి ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే శ్రీ బీర్ల ఐలయ్య గారు ఘనంగా నివాళులర్పించి వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేశారు.
అందరూ కూడా తప్పకుండా వారి యొక్క మార్గంలో నడిచే విధంగా, కలిసిమెలిసిగా ఉండే విధంగా మనందరం ప్రయత్నం చేద్దామనేటువంటి మాట కూడా నేను సవినయంగా మనం చేస్తా ఉన్నాను. అందుకనే వారు కోరుకున్న అభివృద్ధి తెలంగాణలో తప్పకుండా జరగాలని మనందరం కూడా కోరుకుందాం. కానీ పది సంవత్సరాలు తెలంగాణ వచ్చిన తర్వాత అభివృద్ధి.
మాలాంటి వారందరం పోయి మీరు మా తెలంగాణ.
స్వర్గీయ జైపాల్ రెడ్డి గారి జయంతి సందర్భంగా ఆయన ఘనంగా ఘనంగా నివాళులర్పిస్తూ వాళ్ళ కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలుపుతూ భారతదేశంలోనే ఉత్తమ పార్లమెంటేరియన్గా తెలంగాణకు వన్నె తెచ్చినటువంటి పెద్దలు జైపాల్ రెడ్డి గారి ఆత్మశాంతి చేకూర్చాలనే ఉద్దేశంతో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ ఆయన ఘనంగా నివాళులర్పించి ఆయన భారతదేశంలో అత్యుత్తమ పార్లమెంటుగా గర్వించదగ్గ స్థాయికి తీసుకొచ్చినటువంటి ఆయనకు, ఆయన కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలుపుతూ ఆయన లేని లోటు ఇవాళ భారతదేశంలో కొట్టొచ్చినట్టు కానొస్తుంది. కాబట్టి ఆయన అడుగు జాడల్లో, ఆయన చూపిన మార్గంలో ఇంకా భారతదేశాన్ని, ప్రజాస్వామ్యాన్ని ముందుకు తీసుకుపోవాలనే ఉద్దేశంతో ఆయన ఇవాళ జయంతిని ఘనంగా నిర్వహించడం జరిగింది. Thank you. జై హింద్.